అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి ఈ రోజు ఎలా ఉండబోతోంది?
మకర రాశి వాళ్ళ విషయాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే ఈ మకర రాశి వాళ్ళకి రావాల్సిన లాభాల విషయం కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. చిన్ననాటి మిత్రులను కలుస్తారు, మంచి చర్చల్లో పాల్గొంటారు, సమావేశాల్లో పాల్గొంటారు. దూర ప్రదేశాల్లో ఉండే మీ యొక్క భాగస్వామి అంటే మీ వ్యాపార భాగస్వాములు కానీ, అంటే ఫారిన్ కంట్రీస్లో కనుక మీ వ్యాపారాన్ని విస్తరించి ఆల్రెడీ అక్కడ కనుక ఎవరన్నా దాన్ని చూసుకునే వాళ్ళంటే వాళ్ళతో ఈ రోజున మాట మంతి, వాళ్ళతో కలిపి చర్చలు చేయడం ఇలాంటివి జరుగుతున్నా కూడా కొంతవరకు తెలియని అసంతృప్తి అనేది మాత్రం ఉండే అవకాశం ఉంది. అంటే మీరు ఆశించిన స్థాయిలో లాభాలు ఉండడం అనేది కొంత తక్కువగా ఉండడమో లేకపోతే మిశ్రమ ఫలితాలు ఇవ్వడం వల్ల కొంత ఘర్షణగా ఉంటుంది. దాన్ని అధిగమించే ప్రయత్నాలు ముందుగా చేయాలి.
కుంభరాశి. అమ్మ, ఇక కుంభరాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతోంది? వీరు ఎటువంటి పరిహారాలు పాటిస్తే మంచిదంటారు?
కుంభరాశి వాళ్ళ విషయంలో వృత్తికి సంబంధించిన విషయాలలో చాలా చాలా ఎక్కువ ఒత్తిడికి లోనవుతారు. అధిక శ్రమతో అనుకున్న ఫలితాలు సాధించడానికి మీరు చేసే ప్రయత్నాల్లో కూడా తెలియని ఆటంకాల వల్ల కొంత ఘర్షణ, పోటీలు, మీతో పాటు సమానంగా ఎవరన్నా ఇంకొక వ్యక్తి కూడా ఏదైనా ఇంటర్వ్యూకి అటెండ్ అయినప్పుడు వారికి అవకాశాలు లాంటివి వచ్చే అవకాశం, లేదా మీకు ఎవరన్నా పోటీదారులు అధికంగా ఉండడం బట్టి వారి మీద మీరు ఇది చేయడానికి చేసే ప్రయత్నాల్లో కొంత మిశ్రమ ఫలితాలు, వీటి వల్ల వృత్తి ప్రదేశాల్లో వృత్తి చేసే వ్యక్తులతో అంటే మీ యొక్క కొలీగ్స్తోనూ మీ పై అధికారులతోనూ మీరు ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా వారి సలహా సంప్రదింపులు తీసుకున్నప్పుడు నిదానంగా వ్యవహరించి అనుకున్న ఫలితాలు సాధించాలి.
మీనరాశి. అమ్మ, ఇక చివరగా మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతుంది? వీరు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి? ఎటువంటి పరిహారాలు పాటిస్తే మంచిదంటారు?
మీనరాశి వాళ్ళకి ఉన్నత విద్య కొరకు చేసే ప్రయత్నాల్లో సామాన్య ఫలితాలు, తండ్రి యొక్క ఆరోగ్యం, ఆర్థిక విషయాలు, మీకు రావాల్సిన ధనం మొదలైన విషయాలు అవన్నీ కూడా మిశ్రమ ఫలితాలకి అవకాశం అనేది కనబడుతోంది. దైవభక్తి విషయంలో కానీ, లేకపోతే ఆధ్యాత్మిక అభివృద్ధి విషయంలో కానీ, ఉపాసనా బలం పెంచుకునే విషయంలో కానీ ఇవన్నీ కూడా మిశ్రమ ఫలితాలు ఇస్తూ ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. అనవసరమైన డిస్ట్రాక్షన్స్ వల్ల కూడా చేద్దామనుకుంటున్న కార్యక్రమాలు ఆధ్యాత్మికమైనవి కావచ్చు, ఉపాసనని పెంచుకునే విధానంలో కావచ్చు, ఏదో రకమైన అడ్డంకుల వల్ల కొంత మానసిక ప్రశాంతత తగ్గుతుంది. కాబట్టి ముందు పుణ్యబలాన్ని పెంచుకుంటూ శ్రీరామ జయరామ జయ జయ రామ రామ శ్లోకాన్ని చేస్తూ ముందుకు వెళ్ళినట్లయితే ఆటంకాల్ని అధిగమిస్తూ సంతృప్తిని పెంచుకోగలుగుతారు.